శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం ఈ వీడియోలో శ్యామలా నవరాత్రుల విశిష్టత గురించి తెలుసుకుందాం. అలాగే అమ్మవారి మొదటి రోజు అవతార విశేషం గురించి కూడా తెలుసుకుందాం. శ్యామలా నవరాత్రులు మాఘశుద్ధ పాడ్యమి నుండి మాఘశుద్ధ నవమి వరకు ఈ పర్వదినాలు కొనసాగుతాయి. శ్యామలాదేవికి రాజశ్యామల అనే పేరు ఎలా వచ్చింది అంటే, రాక్షస సంహారం చేసిన లలితా పరాభట్టారికా సముదాయంలో వారాహి, శ్యామలా రూపాలు ప్రధానమైనవిగా లలితా సహస్రనామ వివరణలో తెలుసుకుంటాం. ఇంకా అనేక సందర్భాలలో శ్యామలాదేవి గురించి సహస్రనామంలో ప్రస్తావించారు. లలిత అమ్మవారి కుడివైపు శ్యామలాదేవి, ఎడమవైపు వారాహిదేవి ఉంటారు. లలిత అమ్మవారు ఆమె అనామిక ఉంగరమును రాజముద్రగా శ్యామలాదేవికి అలంకరించింది. ఆమెను తన ప్రతినిధిగా రాజ్యభారం అంతా అప్పగించింది. అందుకే శ్యామలాదేవిని రాజశ్యామల అంటారు. అటువంటి సర్వసమర్థమైన శ్యామలాదేవి తిరుగాడే నవరాత్రులలో అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజిస్తే మంచి ఉద్యోగాలు, ఉన్నత పదవులు, విద్య, ఐశ్వర్యం లభిస్తాయి. అంతేకాక భార్యాభర్తల మధ్య అన్యోన్యత, పెళ్లి కాని వారికి త్వరగా పెళ్లి జరుగుతుందని మంత్రశాస్త్రాలు చెబుతున్నాయి. ఈ తల్లిని దశమహావిద్యల్లో మాతంగి అని కూడా పిలుస్తారు. అయితే శ్యామల అమ్మవారికి మాతంగి అనే పేరు కూడా ఎలా వచ్చింది అంటే, హిమవంతుడి స్నేహితుడైన మాతంగముని తపస్సుకు సంతోషించిన శ్యామలాదేవి ఆయన కోరిక మీద మాతంగమునికి కుమార్తెగా జన్మించింది. మాతంగముని కుమార్తెగా మాతంగిదేవి పేరుతో ప్రసిద్ధి చెందింది. జ్ఞానాంబిక అయిన ఈమెని నీల సరస్వతి, గేయ చక్రవాసిని, లఘు శ్యామల, వాగ్వాదిని శ్యామల, నకుల శ్యామల, అసంతి శ్యామల, సర్వసిద్ధి మాతంగి, వాస్యమాతంగి, సారికా శ్యామల, సుఖశ్యామల, రాజమాతంగి అని ఎన్నో పేర్లతో ఆరాధన చేస్తారు. ఈ దేవికి 9 రోజుల పాటు పంచోపచారాలతో పూజలు చేసి నైవేద్యాన్ని సమర్పించి మంత్రజపం తప్పకుండా చేయాలి. మంత్రజపం అర్హత లేనివారు, ఉపదేశం లేనివారు మాతంగిదేవి స్తోత్రాలు, హృదయము, కవచము, లలితా సహస్రనామం మొదలైన వాటిని పారాయణ చేసుకోవచ్చు. వీలైతే చిలకపచ్చు రంగు వస్త్రాలను కానీ ఎర్రని వస్త్రాలను కానీ అమ్మకి ధరింపచేయాలి. శ్యామలా నవరాత్రులలో మొదటి రోజు అమ్మవారు లఘు శ్యామలగా దర్శనం ఇస్తారు. శ్రీ విద్యా సాంప్రదాయంలో రాజశ్యామల లలితాంబిక యొక్క మంత్రిని మరియు జ్ఞానశక్తిగా పూజించబడే దేవత అని మనకు తెలుసు. మరియు ఆమె స్వయంగా విద్యాక్రమ రూపిణి. ఆమె తన సొంత వివిధ రూపాలు మరియు పరివార దేవతలను కలిగి ఉంది. ఆమె ప్రాథమిక ఉపవిద్య లఘు శ్యామల. లఘు అంటే చిన్నది. ఎలా అయితే త్రిపురాంబికకు బాలత్రిపుర సుందరిగా, అలాగే రాజశ్యామలకు లఘు శ్యామల, వారాహిదేవికి లఘు వారాహి అని కూడా చూస్తాం. ఈ శ్యామల ఎందుకు లఘు అంటే ఆమె రూపంలో చిన్నది కాబట్టి, ఆమె మంత్రం చిన్నది మరియు ఆమెను ప్రసన్నం చేసుకునే మార్గం కూడా సులభం.
మాతంగముని దేవి గురించి తపస్సు చేసినప్పుడు ఆమె రాజశ్యామలాగా కనిపించింది మరియు అతని కోరికపై ఆమె లఘు మాతంగి రూపంలో అతని కుమార్తె అయ్యింది. కాబట్టి ఆమెకు మాతంగ కన్యక అని పేరు పెట్టారు. ఆమెకు 12 సంవత్సరాలు. అప్పుడే ఎదిగిన అమ్మాయి రూపంలో కనిపిస్తుంది. ఆమె యుక్త వయస్సు, ఎర్రటి చారలు ఉన్న తెల్లని వస్త్రాన్ని ధరించి వల్లకి అనే వీణను మరియు పువ్వుల నుండి సేకరించిన తేనెతో నిండిన పుర్రె కప్పును పట్టుకొని ఉంది. ఆమె రంగు పచ్చలు. ఆమె పెద్ద కళ్ళు తేనె కారణంగా మత్తుగా ఉంటాయి. ప్రతి ఒక్కరిని ఆమె చిరునవ్వుతో మంత్రముగ్ధులను చేస్తుంది. ఆమె చిప్పలతో చేసిన చెవిపోగులు, గుంజా గింజలు, ముత్యాలు మరియు బంగారు దండలు ధరించింది. ఆమె కొన్ని రూపాల్లో నెమలి ఈకలను ధరించింది. కదంబవనంలో నివసిస్తుంది. ఆమె జీవనశైలిని మార్చకుండా అన్ని వర్గాల ప్రజలను ఆదరించిన తల్లి. ఆమె ఉచ్ఛిష్ట చండాలిని అనే పేరు పొందింది. ఆమె లఘు పూజకు కూడా శీఘ్రంగా అనుగ్రహాన్ని ఇస్తుంది. లఘు శ్యామలాంబికా శ్రీపాదుకం పూజయామి నమః. శ్రీమాత్రే నమః. ఇప్పుడు మనం మాఘమాసం యొక్క ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాం. పౌర్ణమి రోజున చంద్రుడు మఖ నక్షత్ర రాశి వద్ద లేదా దానికి దగ్గరగా ఉండే నెల మాఘమాసంగా లెక్కించబడుతుంది. మఖ అంటే యజ్ఞం అని కూడా అర్థం. మరియు విష్ణువును మహామఖ యజ్ఞానికి అధిపతిగా సూచిస్తారు. యజ్ఞం ద్వారా కూడా భగవంతుణ్ణి పూజిస్తారు. మాఘం అనేది సంస్కృత పదం. మా ప్లస్ అగం. మాఘమాసం అంటే అత్యంత పుణ్యం, శుభం మరియు పాపం లేదా బాధలు లేని మాసం అని కూడా చెప్తారు. మాఘమాసాన్ని పరిపాలించే మరియు పూజించబడే ప్రధాన దేవత మాధవ అనే పేరుతో ఉన్న శ్రీ మహావిష్ణువు. హిందూ చాంద్రమానం ప్రకారం 11వ నెల మాఘమాసం. వివాహాలు, ఉపనయనం, గృహప్రవేశం, అక్షరాభ్యాసం మొదలైన వాటికి శుభప్రదమైన మాసంగా పరిగణించబడుతుంది. ఇప్పుడు మాఘమాస విశిష్టత గురించి తెలుసుకుందాం. ఒకప్పుడు శౌనకాది మహర్షులు చిరకాలం జరిగే యాగమును ఒకదానిని ప్రారంభించారు. ఆ యాగం కొన్ని సంవత్సరాలు జరుగుతుంది. అటువంటి యాగాన్ని చూడాలని చాలామంది మునులు దేశం నలుమూలల నుండి ఆసక్తితో వచ్చారు. సూత మహర్షి, మీ తండ్రి గారు రోమహర్షునుల వారు పురాణ ప్రవచనంలో ధర్మ విషయాలను వివరించడంలో సాటిలేనివారు. మా అదృష్టవశం వలన మీరీ యాగ సందర్శనకు వచ్చినారు. అప్పుడు సూత మహర్షి ఇలా ప్రారంభించాడు. మహర్షులారా, మీరు అడిగిన ప్రశ్న సారవంతమైనది. విశేషించి సామాన్య ప్రజానికానికి మరింతగా ఉపయోగించేది. చదువుకున్నవారు కొద్దిమంది అయినా యజ్ఞయాగాలు జపతపాలు చేసి పాపం పోగొట్టుకొని పుణ్యం సంపాదించుకుంటారు. పూర్వం ఒకప్పుడు జగన్మాత అయిన పార్వతీదేవి పరమేశ్వరుని ఇదే విషయాన్ని అడిగింది. పార్వతీదేవి పరమేశ్వరునితో, విశ్వాత్మక సర్వలోకేశ్వర, మీ మాటలు అమృతము కంటే మధురాతి మధురములై నా చెవులకు మరింత ఇంపుగా ఉన్నవి. మాఘమాస మహిమను వివరింపగోరుచున్నానని ప్రశ్నించెను. అప్పుడు పరమేశ్వరుడు, కళ్యాణి, నీవు అడిగిన విషయము గంభీరమైనది.
నాకు ఇష్టమైన నీకు చెప్పరానిది ఏమి అని ఉందును? తప్పక చెబుదను వినుము. సూర్యుడు మకర రాశిలో ఉండగా మాఘమాసమున ప్రాతకాల స్నానము చేసిన వారు పాప విముక్తులై ముక్తిని పొందుదురు. గోవు పాదం మాత్రం మునిగియే జల ప్రవాహంలోనైనా చేసిన స్నానం అధిక పుణ్యప్రదం. ఎట్టి పాపకర్మలు ఆచరించిన వాడినైనను మాఘమాస ప్రాతకాలమున మా యందు స్నానమాడినచో వాని పాపములను మేము నశింపజేయుదుమని జలములు ఘోషించుచున్నవి. మాఘ స్నానము చేసిన వానికి సంసార భయము లేదు. ఆడంబరము కొరకు గాని, భయముచే గాని, బలవంతముగా గాని మాఘస్నానము చేసిన వాడు పాప విముక్తుడే పుణ్యాత్ముడగును. అశక్తుడు తాను మాఘస్నానం చేయలేకపోయినచో స్నానము చేసిన వానికి దక్షిణను ఇచ్చి వాని నుండి స్నాన ఫలమును పొందవచ్చును. పూర్వం దిలీపుడనే మహారాజు అనేక యజ్ఞ యాగాది క్రతువులను నొనర్చిన గొప్ప పుణ్యాత్ముడు. అతడు తన రాజ్యమందలి ప్రజలను తండ్రి వలె అన్ని విధములా కాపాడుచుండెను. ఒకనాడు ఆ భూపాలునకు వేట నిమిత్తం అడవికి పోవాలనని కోరిక కలిగెను. మనసున కలిగిన కోరికను ఎట్టి వారలకైనను నెరవేర్చుకునుట సహజమే కదా. ఆ విధంగానే దిలీప మహారాజు వేటకు పోవు నిశ్చయించి వేటకు కావలసిన సమస్త వస్తువులను సిద్ధం చేసి వేట దుస్తులు ధరించి సైన్య సమేతుడై వెడలెను. దిలీపుడు వేటకు వెళ్ళిన అడవి క్రూర మృగములతో నిండి ఉన్నది. ఆ క్రూర జంతువులు సమీపమందున్న గ్రామములపై పడి పశువులను మనుష్యులను చంపి నానా బీభత్సములు చేయుచున్నవి. దిలీపుడు అడవిలో మాటువేసి మృగములను చంపుచుండెను. తన పరివారము కూడా మృగములను మట్టుపెట్టుచుండిరి. ఇలా కొన్ని రోజుల వరకు అడవి యందు ఉండి అనేక క్రూర జంతువులను చంపిరి. ఒకనాడొక మృగం పై బాణం వేసెను. ఆ బాణాన్ని తప్పించుకొని ఆ మృగం పారిపోయెను. దిలీపుడు పట్టు విడవక దాని వెంట పరిగెత్తును. ముందు మృగం, వెనుక దిలీపుడు, అతని వెనుక పరివారము పరుగెడుచుండగా ఆ మృగం ఒక కీకారణ్యమును ప్రవేశించెను. అప్పటికీ దిలీపుడు అలసిపోయినందున దాహంచే నాలుక ఎండిపోతున్నది. నీటి కొరకు పరివారమంతా వెతుకుచుండరి. అదృష్టం కొలది ఆ సమీపంలో ఒక సరస్సు కనిపించింది. దానిని చూచి సంతోషపడి దిలీపుడు సరస్సును సమీపించెను. ఆ సరస్సు అంతులేని తామర పువ్వులతో నిండి అతి మనోహరముగా ఉండెను. దిలీపుడు అతని పరివారము తృప్తి తీరా నీరు త్రాగిరి. గట్టుపైన ఉన్న వటవృక్షం కింద అలసట తీర్చుకొనుచుండగా దిలీపుడు వేటలో చెల్లాచెదురుగా తరిమివేసిన పులులు, సింహాలు, అడవి పందులు మొదలగు జంతువులు కూడా ఆ సరస్సు వద్దకే వచ్చి చేరినవి. దిలీపుడు అతని పరివారము వాటిని చూచి గురిపెట్టి బాణములను వేసి చంపిరి. దిలీపుడు సంతోషించి వాటి చర్మాలను ఒలిపించి తన నగరమునకు బయలుదేరి వెళ్ళిపోచుండెను. అటులా ఇంటి ముఖం పెట్టి వెళ్ళుచున్న సమయమున మార్గమందు ఒక సద్బ్రాహ్మణుడు ఎదురయ్యెను. ఆ బ్రాహ్మణుడు బ్రహ్మ తేజస్సు కలిగి ప్రకాశించుచుండెను. ఆ విప్రుణ్ణి చూడగానే దిలీపుడు ఆగి నమస్కరించి చేతులు జోడించి నిలబడి ఉండెను.
ఆ బ్రాహ్మణుడును క్షణమాగి ఆ రాజుని గాంచి, ఇతని ముఖవర్చస్సు చూడగా గుణవంతుని వలె ఉన్నాడు. ఇతనికేదైనా ఉపకారము చేయుట మంచిది అని మనస్సులో తలచి, ఓ మహారాజా, శుభకరమైన ఈ మాఘమాసంలో సరస్సు దగ్గరలో ఉన్నను అందులో స్నానం చేయకుండా ఇంటికి పోవుచున్నావేమి? మాఘమాస మహత్యము నీకు తెలియదా అని ప్రశ్నించెను. ఆ బ్రాహ్మణుని మాటలకు దిలీపుడు ఆశ్చర్యపడి ఆ వృద్ధ బ్రాహ్మణుని చూచి, ఓ విప్రోత్తమ, అటులు ప్రశ్నించారేమిటి అని ఆశ్చర్యంతో పలికెను. పరమ పావనమైన మాఘమాసం కదా అని జ్ఞాపకం చేయుచుంటినని బ్రాహ్మణుడు పలికెను. చిత్తము స్వామి, నాకు గుర్తులేదు. రాజప్రసాదమునున్న పురోహితులు చెప్పియుందురు. నేను మృగయా వినోదినై వచ్చి అడవిలో కొద్ది దినములుండుట వలన నాకు ఆ విషయం జ్ఞప్తి లేదు. కావున మాఘమాస మహత్యము ఎరిగింపవలసినదిగా ప్రార్థించుచున్నానని దిలీపుడు వేడుకొనెను. అప్పుడు ఆ బ్రాహ్మణుడు దిలీపుడిని దీవించి, రాజా, సూర్యవంశపు గురువైన వశిష్ఠుల వారు అప్పుడప్పుడు మీ కడకు వచ్చుచుండును కదా, అతని వలన మాఘమాస మహత్యమును గురించి తెలుసుకొనుము. ఆ మహామునికి తెలియనిది ఏదియూ లేదు. కాన అటుల చేయుము అని చెప్పి బ్రాహ్మణుడు తన దారిని తాను పోయెను. దిలీపుడు తన పరివారంతో నగరము చేరెను. పదే పదే బ్రాహ్మణుని మాటలు జ్ఞప్తిగా తెచ్చుకొని ఎటులనో ఆ రాత్రి గడిపెను. మరునాడు ప్రాతకాలమునే లేచి కాలకృత్యములు తీర్చుకొని మంచి ఉడుపులు సకలాభరణములు ధరించి మంత్రి సామంతులతో వశిష్ఠుల వారి దర్శనమునకై వారి ఆశ్రమమునకు వెళ్ళెను. ఆ సమయములో వశిష్ఠుల వారు తపమాచరించుకొనుచున్నారు. శిష్యులు వేదపఠనం గావించుచున్నారు. దిలీపుడు ఆ దృశ్యమును చూచి వారికి తపోభంగము కలగరాదని కొంత తడువు వేచియుండెను. దిలీప మహారాజుకు వశిష్ఠుల వారు గురుతుల్యులు. అందుచే గురుభక్తి ముక్కుటముగా ఉండెను. మరి కొంతసేపటికి వశిష్ఠుడు తపస్సు నుండి లేచి రాజును కుశల ప్రశ్నలు అడిగి ఉచితాసనముపై కూర్చుండబెట్టి వచ్చిన రాజును కారణమేమని అడిగెను. దిలీపుడు వశిష్ఠునితో, ఋషిసత్తమ, తమ వలన నేను అనేక రాజధర్మములు పురాణేతిహాసములు విని సంతుష్టుడైతిని. కానీ మాఘమాస మహత్యము గాని దాని ధర్మములు గాని తెలియనందున ఆ విషయములు తమ నుండి తెలుసుకొనగోరి తమ వద్దకు వచ్చితిని. కాన పరమ పావనము మంగళప్రదమైన మాఘమాస మహత్యమును వివరించవలసిందిగా కోరుచున్నాను అని అనెను. అవును మహారాజా, నీవు కోరిన కోరిక సమంజసమైనదే. మాఘమాసము యొక్క మహత్యము ప్రతి ఒక్కరూ తెలుసుకొని తరించవలసిన ఆవశ్యకత ఎంతైనా కలదు. మాఘమాసము యొక్క మహత్యమును వర్ణింప నాకు కూడా శక్యము కాదు. ఇతర దినములలో చేయు క్రతువులు గాని యాగములు గాని ఇవ్వనంత ఫలము కేవలము మాఘమాసములో చేయు నదీ స్నానము వలన గొప్ప ఫలము కలుగును. అటువంటి ఫలమునిచ్చు మాఘమాసము అన్ని విధముల శుభప్రదమైనది. కాన ఈ మాఘమాసమునందు చేయు నదీ స్నానము వలన మనుజుడు పుణ్యాత్ముడు అగుచున్నాడు. అంతేకాదు, మాఘము అన్ని విధాల పుణ్యప్రదమైనది. అంతేకాక పుణ్యకార్యము వలన స్వర్గలోక ప్రాప్తి తాత్కాలికంగా కలుగును. కానీ మాఘమాసంలో సంపాదించిన ఫలము వలన శాశ్వత స్వర్గలోక ప్రాప్తి కలుగును. ఇంతకన్నా మహత్తు కలది మరొకటి లేదు.
దిలీపుని మాటలకు వశిష్ఠుడు మరలా ఇట్లా చెప్పసాగెను. ఓ భూపాల, నేను తెలుపబో విషయము చాలా పురాతనమైనది. ఒకానొక సమయమున వింధ్యా హిమాలయ పర్వతాల మధ్యనున్న ప్రాంతమున కాటకం కలిగెను. ఆ కరువు అన్ని వర్ణముల వారిని పీడించుచున్నది. ప్రజలకు తిండి లేదు, త్రాగుటకు నీరు లేదు. అంటువ్యాధులు ప్రబలి జనులు పశువులు చాలా నష్టపడినవి. అందువలన యజ్ఞయాగాది కార్యములు గాని దేవతార్చనలు గాని చేయలేకపోయిరి. వనములందు తపస్సు చేసుకొను మునీశ్వరులు సైతం ఆ కరువుకు హాహాకారములు చేసి ఆశ్రమములు వదిలి వలసపోవుచుంటిరి. అప్పుడు భృగు మహర్షి ఆ కరువు ప్రాంతంలోనే నివసించుచుండెను. రేవానది తీరమందున్న ఫలవృక్షములు, పంట భూములు నీరు లేక బీడు పడిపోయినవి. త్రాగటానికి నీరు కూడా లభించుటలేదు. మహాతపస్వియగు భృగు మహర్షి కూడా ఆ కాటకమును తట్టుకోలేకపోయాడు. ఎన్నో సంవత్సరాల నుండి ఆ ప్రాంతమందు ఉండుట వలన అచటి నుండి కదులుటకు ఇష్టం లేకపోయినప్పటికీ విధి లేక హిమాలయ ప్రాంతములకు వలసపోయాడు. హిమాలయ పర్వతాలకు పడమటి దిక్కున ఒక కొండచర్య ఉన్నది. ఆ కొండచర్య అచటనున్న కైలాస పర్వతమునకు చాలా దగ్గరగా ఉన్నది. అది తెల్లగా కూడా ఉన్నది. ఆ కొండచర్యందు ఇంద్రనీలములు ఉండుట వలన దగదగా మెరుస్తూ ఉన్నది. మహర్షులు, సిద్ధులు, జ్ఞానులు ఆ కొండ వద్దకు వచ్చి శ్రీమన్నారాయణ భక్తిభావంతో ప్రార్థించిరి. అంతేకాక ఆ పర్వతము వద్దకు యక్షులు, గంధర్వులు వచ్చి విహరించుచుందురు అని వశిష్ఠుల వారు దిలీపునకు వివరించిరి. అంతటా దిలీపుడు వశిష్ఠునితో ఇట్లు పలికెను. ఓ మహానుభావ, ఆ పర్వతమును గురించి చెప్పిన మాటలు నాకు ఆశ్చర్యమును కలుగజేసినవి. ఇంకను విశేషములున్న తెలుపగోరెదనని ప్రార్థించెను. మరలా వశిష్ఠుల వారు ఇట్లు చెప్పిరి. రాజా, నీ అభీష్టం ప్రకారమే వివరింతును. సావధానుడివై ఆలకింపుము. ఆ పర్వతరాజము కడు వింతైనది. దానిపైనున్న వింత చెట్లు, పురాతన వన్యమృగములు, అనేక రకముల పక్షులతోనున్న ఆ అప్రవటము 35 యోజనముల పొడవు కలిగి 10 యోజనముల ఎత్తుగలదియే అలవారుచుండెను. అటువంటి పర్వతము వద్దకు భృగుమహర్షి వచ్చి ఆ సుందర నయనానందకరమగు దృశ్యములు చూచి సంతోషించాడు. తాను తపస్సు చేసుకొనుటకు అదే మంచి అనుకూలమైన స్థలమని నిర్ణయించి ఆశ్రమం కట్టుకొని తపస్సు చేసుకొనిచుండెను. అట్లు కొంతకాలం గడిచిపోయెను. ఒకనాడు ఒక గంధర్వ యువకుడు భార్యా సమేతుడై ఆ పర్వతం మీదకు వచ్చి తపమాచరించుకొనుచున్న భృగుమహర్షిని గాంచి నమస్కరించి గద్గద స్వరంతో తన వృత్తాంతమును ఇట్లు తెలియజేసెను. ఓ భృగుమహర్షి, నా కష్టమును ఏమని విన్నవింతును? నేను పూర్వజన్మలో చేసిన పుణ్యఫలం వలన నాకు స్వర్గం ప్రాప్తించినను పులిముఖం నాకు కలిగినది. ఏ కారణంచే నాకు అటులు కలిగెనో బోధపడుకున్నది. ఆమె నా భార్య అతిరూపవతి, గుణవంతురాలు, మహాసాత్వి. ఈ నా వికృత రూపం వలన ఎందుకో పనికిరాని వాడినైతిని. కాన ఈ రూపమునకు కారణమేమియో వివరించి నా మనోబాధను తొలగింపచేయుడని పరిపరి విధములా ప్రార్థించెను.
అప్పుడు భృగు మహర్షి గంధర్వుని దీనాలాపమును ఆలకించెను. అతని వృత్తాంతము వినగానే ముని హృదయము కలిచివేసినట్లయింది. ఆ గంధర్వుని కెటులైనను తన శక్తి కొలది సాయము చేయవలెనని నిశ్చయించుకొని ఇట్లనెను: ఓయి గాంధర్వ కుమార, నీవు అదృష్టహీనుడవు. అదృష్టహీనత వలననే నీకీ కష్టదశ కలిగింది. పాపం, పేదరికం, దురదృష్టం అను మూడును మనుజునికి కృంగదీయును. ఈ మూడింటిని నివృత్తి చేసుకొనవలెనన్న మాఘమాస స్నానమే పరమ ఔషధం. అన్ని జాతుల వారును ఆచరించవలసిన పరమ పావనమైన మార్గం. కావున నీవు నీ భార్యతో కూడా పర్వతం నుండి ప్రవహించుచున్న నదిలో స్నానం చేయుము. అదియును కాక ఇది మాఘమాసము కదా. వెళ్ళబోయిన తీర్థమెదురైనట్లు అన్నియు సమకూడుతున్నవి. ఈ రోజుతో నీ కష్టములు తొలగిపోవును, నీ మనోవాంఛ తీరును. భయపడకుమని మాఘస్నాన ఫలము గురించి వివరించెను. ఆ గంధర్వుడు భృగు మహర్షి ఉపదేశమును శ్రద్ధగా వినెను. తన భార్య కూడా మునీశ్వరుని వచనములు ఆలకించి సంతోషించెను. ఆ మహర్షి చెప్పిన విధంగా గంధర్వుడు భార్య సమేతుడే ఆ దాపుననే ప్రవహించుచున్న నదిలో స్నానం చేసెను. వెంటనే తనకున్న పెద్ద పులి ముఖం పోయి తేజోవంతమైన సుందరమైన ముఖంతో ప్రకాశించెను. ఆ గాంధర్వ దంపతులు అమితానందం పొందిరి. అంతా వారిద్దరూ భృగు మహర్షి కడకు వచ్చి సాష్టాంగ నమస్కారం చేసిరి. భృగువు వారులను దీవించి పంపివేసెను. ఈ విధంగా గంధర్వ యువకుని చరిత్రమును వశిష్ఠుల వారు దిలీపునికి చెప్పి, వింటివా రాజా, గంధర్వ కుమారుని వృత్తాంతము. మాఘమాసములో పుణ్యనదులయందు స్నానమాచరించిన ఎడల ఎట్టి ఫలం కలుగునో ఊహించుకొనుమని మాఘమాస మహత్యం గురించి వివరంగా చెప్పెను. సర్వే జన సుఖినో భవంతు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.